Welcome to Amma videos, Kusuma Kumari Z Kusuma nine nine seven. ఈరోజు మనం తోటకాష్టకం వెనక ఉన్నటువంటి కథని చెప్పుకుందాం. శ్రీ ఆదిశంకరుల ప్రధాన శిష్యుల్లో ఒకరైనటువంటి తోటకాచార్యులు గారికి ఆ పేరు ఎలా వచ్చింది అనేది మనం తెలుసుకుందాం అండి. ముందుగా ఈయన పేరు ఆనందగిరి. అయితే ఆయన్ని స్తుతిస్తూ ఒకసారి ఈయన తోటక అనే ఛందస్సుతో స్తోత్రం చెప్పారు అప్పటికప్పుడు ఆసువుగా. ఆ కారణాలు అవేంటి అనేది చూద్దాము. ఈ ఛందస్సులో మామూలుగా ఉంటాయి కదండి పద్యాలు, రెండు చరణాలు కానీ నాలుగు చరణాలు కానీ పద్యాలు ఉంటాయి. వాటికి రెండు చరణాలు తీసుకుని ఇలాగ గురులఘువులు గుర్తించి ఆ పేరు పెట్టుకుంటారు కదా, చంపకమాల గణాలను బట్టి చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం, ఆటవెల్ది అని ఇలా రకరకాలు ఉన్నాయండి. వాటిల్లో ఈ తోటకం అనేది కూడా ఒక ఛందస్సు అనమాట. సో ఆసువుగా తనంతట తానే గురు కృపతో ఉన్నట్టుండి మందబుద్ధిగా ఉండేవారట మొదట్లో ఈయన. ఆయన అయితే గురువు పట్ల అభిమానంగా ఉంటూ ఉండేవాడు, ఏది చెప్తే అది గురువుగారు చేస్తూనే ఉండేవాడు. కానీ మిగతా శిష్యులు మాత్రం ఇతన్ని కొంచెం తక్కువ చూపు చూసేవాళ్ళు అనమాట. ఇతను మాత్రం గురువు మీద అమితమైన భక్తి శ్రద్ధలు కలిగి ఉండేవాడు. మరి అటువంటి ఆయన ఒకసారి ఏం జరిగింది, ఆ వృత్తాంతం ఏంటో మనం తెలుసుకుందాము. అలాగే ఈ తోటక ఛందస్సు అనేది కూడా మనం తెలుసుకుందాం. రండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియో చివరిదాకా చూడండి. అది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చేస్తే చాలండి, మాట మాట టచ్ చేయకండి. మరి మీ సపోర్ట్ని నాకు ఇస్తూ ఉండండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. కుసుమ చూసేయండి ఇంకా వీడియో. ఈ తోటకాచార్యునికి ఆ పేరు రావటానికి వెనక కథ. అయితే ఇతను తనకు తానుగా ఎక్కువ చదువుకొని పెద్దగా తెలివితేటలు లేని గిరి అని, అంటే ఇందాక ఒక పేరు చెప్పుకున్నాం కదా మనం, అందులో గిరి ఉంది కదా చివరిలో, గిరి అని పిలుస్తూ ఉండేవారు శంకరాచార్యులు వారు. అయితే మరి ఇతర శిష్యులకేమో ఇందాక అనుకున్నాం కదా, ఇతనంటే కొంచెం చిన్న చూపుగా ఉండేది. ఒక రోజున శంకరాచార్యులు వారు శిష్యుల్ని కూర్చోబెట్టుకుని చర్చలు జరుపుతూ ఉండేవాడు. ఇప్పటిలాగా బోర్డు మీద రాయటాలు అవి ఉండేవి కాదండి. ఒక చోట కూర్చోపెట్టుకుని నీడలో ఏ చెట్టు కిందనో ఎక్కడ ఏ పర్ణశాలలోనో కూర్చుని గురుగారు చెప్తుండేవారు, వీళ్ళకున్న డౌట్లు అడుగుతూ ఉండేవారు. అట్లా చర్చ జరుగుతూ ఉండేదన్నమాట ప్రతిరోజు జరిగేటువంటి అది కార్యక్రమం. సో అలా కూర్చుని ఉండగా అందరూ వచ్చారు కానీ ఈయన రాలేదు, ఈ గిరిగారు రాలేదు. ఈయన ఏమయ్యాడు, అతను గురువుగారి మరి పనులు చూస్తూ ఉండేవాడు కదా. ఆ నది దగ్గర దగ్గరలో నది ఉంటుంది, చెరువుల్లో నదుల్లో ఉతికేవాళ్ళు కదా అదరకు, ఇప్పట్లాగా వాషింగ్ మిషన్లో ఉండేవి కాదు కదా అప్పుడు అట్లా అనమాట. వెళ్ళి మరి గురువుగారి బట్టలు ఉతుకుతూ నిమగ్నం అయిపోయి ఉన్నాడు. వెళ్ళాలి మనం నేర్చుకోవాలి అనేది మర్చిపోయాడు అనమాట. ఇక్కడేమో ఆలస్యం అవుతోంది. మిగతా శిష్యులేమో అందులో మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నలుగురు శిష్యుల పేర్లు కూడా చెప్పుకున్నాం మనం ముందు వీడియోలో.
వాళ్ళలో పద్మపాదులు గారు అంటే అప్పుడు చిన్నపిల్లవాడే, అసహనంతో ఉన్నాడు బాగా, అంటే బాగా యాక్టివ్గా ఉన్న ఉన్న అతను అతను గురువుగారు చెప్పేది ఎలాగూ గిరిగా గిరికి అర్థం కాదు అనే ధోరణిలో కొంచెం విసుగ్గా మాట్లాడారనమాట. సరే, శంకరాచార్యుల వారు ఇది గమనించారు. తన యోగ బలంతో చూశారు ఏం చేస్తున్నాడా అని. వెంటనే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించారు. అంతే, ఉన్నట్టుండి తోటకాచార్యులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ స్తుతిస్తూనే వచ్చేసాడనమాట ఆ స్తోత్రాన్ని. అది అది అనుకోకుండా చేసినా కానీ ఒక క్రమబద్ధమైన ఛందస్సుతో ఉందిట, అది తోటక ఛందస్సు అనమాట. అందుకని అది అందులో ఎనిమిది ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. ఆ ఎనిమిది శ్లోకాలు మనం తోటకాష్టకంలో చదువుకున్నాం కదా, మరి దాని భావం కూడా మనం తెలుసుకుందాము. సో ఈ రకంగా ఆయనకి ఆత్మజ్ఞానం ద్వారా గంధ పరిజ్ఞానం కంటే గురువు అనుగ్రహం ముఖ్యమని చెప్పి తెలిపేలాగా ఈయనకి జ్ఞానం వృద్ధి అయిందనమాట. మరి అప్పుడు మిగతా శిష్యులకు కూడా బుద్ధి వచ్చింది, వాళ్ళు బుద్ధి తెచ్చుకున్నారు. అవును కదా, ఆత్మజ్ఞానం పొంద కన్నా మించింది లేదు, దానికి కావాలంటే గురువు అనుగ్రహం ముఖ్యము, అంతకన్నా ఏమీ లేదని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. ఈ ఈ తోటకాష్టకం అనేది మరి తోటకాచార్యులు గారు రచించారు కదా, మరి అది ఎంత ఏంటంటే గురువుని స్తుతిస్తూ చెప్పినటువంటి స్తోత్రం. ఈ ఈ ఛందస్సులో ప్రతి పాదంలో నాలుగు గణాలు వస్తాయన్నమాట. పాదం అంటే వరుస, లైన్ అంటాం కదా ఇంగ్లీష్లో, అది. దాంట్లో అంటే సగణం, యగణం, మగణం, తగణం అని ఇట్లా గణాల పేర్లు ఉంటాయండి. దాని ద్వారా అది మన తెలుగు గ్రామర్ నేర్చుకున్న వాళ్ళకి పిల్లలకు కూడా తెలుస్తుంది. యమాత రాజమానసం అనే అక్షరాల మీద దాన్ని గుర్తిస్తారు, అవి అట్లా గుర్తుగా పెట్టుకుంటారు. అట్టా వాటితో గుర్తించింది. అంటే దీర్ఘంగా ఉన్న వాటికి, ఒత్తుతో కూడుకున్న వాటికి గురువుగా మనం యు అనే మార్కు పెట్టుకుంటాం అన్నమాట గుర్తింపుగా. ఏ మామూలుగా సింపుల్గా పలికే అక్షరాలకి ఒక గీత గీస్తారు, దాన్ని లఘు అంటారు. సో గురు లఘువుల ద్వారా ఈ మనం గణాలకి పేర్లు పెట్టుకుంటాం అన్నమాట. అట్లాగే ఇందులో ఏమనుకున్నాం మనం, ఛందస్సులో ప్రతి పాదంలో కూడా నాలుగు సగణాలు ఉంటాయి. సగణం అని యమత రాజభాన్స లఘం అన్నాం కదా, సాతో కూడుకుందనమాట. అవి ఎన్ని అక్షరాలు అన్నీ కలిపి పన్నెండు ఉంటాయి అన్నమాట. లక్ష అక్షరాలు సగణాలే ఉంటాయి అన్నీ. తర్వాత అందులో ప్రతి పాద ప్రతి పద్యానికి కూడా ఆ లైన్లో ఉన్నటువంటి ఫలానా అక్షరం యతి అక్షరం అని చెప్తూ ఉంటారు. ప్రాస నియమము అవన్నీ చెప్తూ ఉంటారు. ఇవన్నీ పద్య లక్షణాలు, ఊరికే పై పైన చెప్తున్నాను నేను. సో ఆ రకంగా ఇందులో మాత్రం తొమ్మిదో అక్షరం యతి, యతి స్థానం అనమాట. ప్రతి దీంట్లో కూడా ప్రతి నాలుగు లైన్లు ఉన్నాయి కదా. ఈయన రచించినటువంటి తోటకాష్టకంలో అలా ఒక్కొక్క లైన్ తీసుకుని అట్లా గురు లఘువులు గుర్తించి దాన్ని బట్టి అది ఏ పద్య లక్షణం మనకు తెలుస్తుంది అనమాట. ఈ గణాల్ని కూడా యమాత రాజభనసలుగా అని పెట్టుకున్నాం కదా, గురువు గుర్తించాం కదా. యా నుండి మూడు, ఏ మా నుంచి మూడు, అలా అంటే యాతో పెడితే యగణం, మాతో అయితే మగణం, అలా సాతో వచ్చినప్పుడు సగణం అయింది. సగణాలు నాలుగుతో నాలుగు మూల పన్నెండుతో మొత్తం నాలుగు వరుసలు నాలుగు పన్నెండులు నలభై ఎనిమిది అక్షరాలు అనమాట తోటక పద్యానికి మొత్తం అక్షరాలు. ఏమండి వినటానికే కష్టంగా ఉంది కదా పద్య లక్షణం, మరి అటువంటిది ఆసుగా చెప్పారండి ఆయన. కరెక్ట్గా ఈ పద్య లక్షణానికి సరిపడేట్టుగా ఉందన్నమాట తోటకం. అందుకని తోటకాష్టకం అని పేరు వచ్చిందనమాట ఆయనకి. తోటకాచార్యులు అనే పేరు కూడా అప్పటి నుంచే వచ్చింది.
తోటకాష్టకం మనకు తెలిసింది కదా. శంకరాచార్య వారి ఆధ్యాత్మిక జ్ఞానం, వారి బోధనల గొప్పదనాన్నంతా కూడా ఈయన ఈ పద్యాల్లో గుప్పించారు.
ఈ పద్య లక్షణాలు, గురు లఘువులు, పాదాలు, ఇలాంటి ఛందస్సు, ఇలాంటి గ్రామర్ అంతా కూడా సంస్కృతం తెలుగు బాగా తెలుసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. పిల్లలకి నేర్పుతారు కానీ హై స్కూల్ వరకు నేర్పుతారు. ఆ తర్వాత తెలుగు భాషను వదిలి వేరే భాషలో ప్రాధాన్యత ఉండేటప్పటికి వాటిని మర్చిపోవడం జరుగుతుంది. పండితులకి, కవులకి అయితే ఈ భాషా సాహిత్యాభిలాష ఉన్న వాళ్ళకి మాత్రం ఈ ఛందస్సు తెలుస్తుంది అన్నమాట.
అట్లా ఆ రకంగా ఆయనకి తోటకాష్టకం అనే పేరుతో ఆ పద్యం వెలసిల్లింది. తోటకాచార్యులు అనేది పేరు వచ్చింది. గిరిగారు కాస్త తోటకాచార్యుల కింద మారిపోయారు. సరే, మనం చదువుకున్నటువంటి అష్టకంలో మెయిన్గా భావం తెలుసుకుందామండి. అంటే ఓవరాల్గా ఒక రెండు లైన్లు అయితే తెలుసుకున్నాం కదా, గురుస్థుతిని చేస్తూ గురువుగారి ప్రాధాన్యతను తెలియజేస్తున్నారని చెప్పి. అయితే ఒక్కొక్క పాదానికి, ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క స్టాంజా అంటాం కదా, దానికి భావం ఓవరాల్గా చెప్పేసుకుందాం. అంటే ఓ వేదాంత గురువైన శంకర్ల వారా నన్ను రక్షించి ఉద్ధరించండి. సొంతా నిండి ఉన్నటువంటి వేదాంతాల యొక్క పాలసముద్రం అంత జ్ఞానం కలిగిన వారు మీరు, పూజ్యులు, పూజ్య మరి పూజ్యమైనవి గొప్పవి అయినటువంటి ఉపనిషత్తుల అర్థాన్ని వివరించగలిగిన జ్ఞానం కలిగిన వారు, మీ మచ్చలేని పాదాలు నా హృదయాన్ని నిలుపుకుంటున్నాను అని చెప్పారంట. అట్లా ఆసుగా అట్లా బెరబెర పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పినదండి అది. మనసులో ఉన్నదాన్ని పద్యం రూపంలో వెల్లడించారు. దానికి ఒక ఛందస్సు కూడా సృష్టించి. అలాగే రెండవ పద్య పద్యంలో అంటే అష్టకంలో మనం ఎనిమిది పద్యాల్లాగా చెప్పుకున్నాం కదా, అది రెండవ దాంట్లో ఓ దయా సముద్రుడా, సృష్టి యొక్క సముద్రంలోని బాధల వల్ల నా మనస్సు పడుతున్న వేదల నుంచి రక్షించు అంటే ఏదో ఆలోచన ఉన్నాడు కదా, అది అది ఆ ఆలోచన నుండి ఇక్కడ మర్చిపోయాడు కదా చదువుకోవాలనేది, అందుకని దాని నుంచి రక్షించి తత్వంలోని ఆ తత్వాల్లో అంటే సత్యాన్ని బోధించు అని చెప్పి వేడుకుంటున్నాడు. నన్ను సంరక్షించండి గురువర్య, ఉద్ధరించండి అని అంటే నన్ను బాగు చేయండి అని. అలాగే ఆ తర్వాత పద్యంలో భావం ఏంటంటే, మీరు ప్రజలందరికీ కూడా ఇలా మంచి విషయాలు చెప్తున్నారు, సంతోషపెడుతున్నారు. మీరు పుట్టుకతోనే జ్ఞానం కలిగిన జ్ఞాని, మరి అలా వివరించగలిగే గొప్ప మానసిక సామర్థ్యం కలిగిన వారు. మరి నాకు కూడా ఆ భగవంతుని గురించి, ఆత్మతత్వం గురించి తెలుసుకునే వివేకాన్ని ప్రసాదించండి. మరి అంతవరకు మరి కొంచెం తెలివి తక్కువగా ఉన్నవాడి కింద మిగతా స్నేహితులు హేళన చేస్తుండేవాడు కదా, మరి ఇది ఆయన కూడా తెలుసు. అందుకని నన్ను రక్షించండి, సంరక్షించి నన్ను ఉద్ధరించండి, అంటే నన్ను జ్ఞాన దీంట్లో పడేయండి, జ్ఞానాన్ని ప్రసాదించండి అని వేదాంత గురువుగారా అని. అలాగే తర్వాత నాలుగవ పద్యం శ్లోకానికి భావం ఏంటంటే, నిజంగా నువ్వు మీరు భగవంతుడు, మరి మా మనసులోని ఆనందం ఊవిళ్ళూరుతోంది మిమ్మల్ని చూస్తుంటే, మరి నాకు మాయామోహం వల్ల కలిగినటువంటి ఈ మహాసముద్రం నుండి రక్షించండి అంటే కదా, మానవ జన్మ అంటేనే మాయ, దాని నుంచి రక్షించి అసలు జ్ఞానాన్ని నాకు ప్రసాదించండి అని కోరుకుంటున్నాడు. అలాగే ఐదవ శ్లోకంలో మరి అన్ని పుణ్యకార్యాలు అన్ని వైపులా సమానంగా జరిపించారు, బాగా ఎక్కువగా ఎన్నెన్ని జరిపించారో మీకు మీరే సాటి. మరి అటువంటి మిమ్మల్ని తెలుసుకోవాలని కోరిక కలిగింది, అతి దీనమైన నన్ను రక్షించండి అంటే మీరే దేవుడు, గురువు, దైవం అన్నీ మీరే, నన్ను కరుణించి నాకు ఆత్మబోధన చెయ్యండి అని చెప్పటం, చక్కగా మరింత జ్ఞానాన్ని ప్రసాదించండి అని. అలాగే ఆరో శ్లోకంలో, ఓ గురువుగారు, మీరు ప్రపంచాన్ని రక్షించడానికి వివిధ రూపాలను దాల్చి సంచరిస్తూ వెళ్తూ వస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వెలుగుగా ప్రసాదిస్తున్నారు. అంటే సూర్యుని కాంతి ఎలాగైతే ప్రసరిస్తుందో ఈ భూమండలం మీద ఉన్న వారందరి మీద అలాగే మరి అంతటి సర్వశక్తి గల గురువు గారు మీరు, మరి మీరు నన్ను రక్షించలేరా? రక్షించండి, సంరక్షించండి, నన్ను ఉద్ధరించండి అని వేడుకుంటున్నాడు. అలాగే ఏడవ శ్లోకంలో భావం ఎలా ఉందంటే, మీరు అతి గొప్ప గురువు అని ఇందాక చెప్పుకున్నాం కదా, మరి వృషభం జెండా ఉన్నవారంట, ఆ జెండా పట్టుకుని తిరిగేవారు అనమాట, ఆ గుర్తున్నది. మీతో సమానమైన తెలివిగల వ్యక్తి ఎవ్వరు లేరు. మీరు శరణార్థులపై ఎక్కువ దయ చూపిస్తారు. మీరే తత్వం యొక్క నిధి, మీ దగ్గర చాలా నిధి ఉంది, ఆ నిధిలో దాన్ని నన్ను నాకు కొంచెం పంచండి అని అడుగుతున్నాడు తోటకాచార్యులు వారు. అలాగే ఆఖరి శ్లోకం, నాకు జ్ఞానంలో ఉన్నటువంటి ఏ ఒక్కటి అర్థం కావట్లేదండి, ఏ శాఖ కూడా, మరి కొద్దిగా నాకు కూడా ఆ ఐశ్వర్యాన్ని ప్రసాదించండి. అంటే ఐశ్వర్యం అంటే ఇక్కడ ఏంటి, డబ్బు కాదు, డబ్బు ఆస్తులు అవి కాదు, ఏంటిది జ్ఞాన జ్ఞాన ఐశ్వర్యం అనమాట. ఓ గురువు, నా మీద మీ సహజమైనటువంటి దయను చూపించి తొందరగా నాకు జ్ఞానాన్ని, మంచి జ్ఞానాన్ని ప్రసాదించండి అని వేడుకున్నారన్నమాట. ఇది ఓవరాల్గా ఆయన రాసినటువంటి ఆ తోటకాష్టకం యొక్క భావం. మరి అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చూస్తూనే ఉండండి, ఇలాగే నా ఛానల్ని నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. ఉంటాను మరి, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుస్తాను. ఉందాం మరి, మీ కుసుమ.